నమస్కారం. ఏదైతే మన మే నెల 13వ తారీఖు ఈ రాష్ట్రంలో జరిగినట్టు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు గారి కష్టం, నారా లోకేష్ గారు కుప్పం నుంచి విశాఖపట్నం వరకు కూడా ఆయన చేసినటువంటి పాదయాత్ర ఫలితం, పవన్ కళ్యాణ్ గారు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పర్యటన చేసి ఆయన పడిన కష్టం, మరి అన్నీ కూడా రేపు జూన్ 4వ తారీఖు జరగబోయే ఓట్ల లెక్కింపులో మరి రాష్ట్రం నుంచి తెలుగుదేశం పార్టీ అత్యధికమైన మెజార్టీతో గెలవబోతుందనేది మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే ప్రజలందరూ కూడా మేము ఎన్నికల ప్రచారాల గ్రామాల్లోకి వెళ్తూ ఉంటే ప్రతి గ్రామం నుంచి కూడా రైతులు, రైతు కూలీలు, ఉద్యోగస్తులు, చదువుకున్నటువంటి నిరుద్యోగులు అందరూ కూడా మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం పరిపాలన చేశారు, 2014 నుంచి 19 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు మరి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటినీ కూడా బేరీ చేసుకుని ఈరోజు ప్రజలే మాకు చెప్పడం జరిగింది. మరి ఏదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి చెందాలి, చింతలపూడి ప్రాజెక్టు పూర్తి చేయాలి, అట్లాగే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి, మరి రాష్ట్రానికి రాజధాని కావాలి అని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆశాభావం వ్యక్తం చేయటం మేము చూస్తూ ఉన్నాం. మరి ఏదేమైనప్పుడు కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ అభ్యర్థులు సుమారు 155 నుంచి 160 సీట్లు గెలబోతున్నారు అనేది మరి నా అభిప్రాయం. ఏదేమైనప్పుడు కూడా రేపు తెలుగుదేశం పార్టీ మరి అధికారంలోకి వచ్చిందాక రాష్ట్ర అభివృద్ధికి బాట వేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు కూటమి సెంట్రల్లో బీజేపీ మరి అట్లాగే తో ఈరోజు జత కలిసి మేము ఎన్నికల్లోకి వెళ్ళటం జరిగింది. అందరం కూడా మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తామనేది మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైనా కానీ ఈరోజు అందరూ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో శాంతియుతంగా ఓట్లేసి నూజివీడు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ 2 సార్లు ఓడిపోవడం జరిగింది. మరి ఇప్పుడు మూడోసారి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి నూజివీడు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి కొలుసు పార్థసారథిని కూడా గెలిపిస్తారనేది నేను నమ్ముతా ఉన్నాను. ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు తన బాధ్యతగా తీసుకుని ఈ ఎలక్షన్లో మరి పోరాటం చేయడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా మరి అందరం కూడా ఏదైతే నూజివీడు నియోజకవర్గ అభివృద్ధి కోసం మనందరం కూడా మరి ఏదైతే జనసేన బీజేపీతో కలిసి ఈ నూజివీడు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తామనేది నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఏదైతే మరి మొన్న జరిగినటువంటి ఈ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా విజ్ఞతతో ఆలోచించి మరి ఎటువంటి ఎక్కడ కూడా గొడవలు కానీ ఏమీ లేకుండా ఎక్కడెక్కడ నుంచి రాష్ట్రం నుంచి కానివ్వండి, బయట విదేశాల నుంచి కూడా చాలా మంది ఓట్లున్నా లేకపోయినా కానీ ఆంధ్ర ఎలక్షన్ కోసం ఎంత శ్రద్ధగా వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొన్నందుకు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పుడు కూడా మరి ఆంధ్రప్రదేశ్లో రాజధాని రేపు అమరావతి నిర్మాణం సాగాలన్నా, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వాలన్నా, చింతలపూడి ఎత్తిపోతల పథకం ద్వారా మరి సుమారు ఇక్కడ 7-8 నియోజకవర్గాల్లో నీరు కూడా తీసుకొచ్చి మరి అన్ని నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చేయాలంటే తెలుగుదేశం పార్టీ వస్తేనే ఇది సాధ్యం అవుతుంది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా రేపు ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అన్నింటిని కూడా మేము అమలు చేస్తామనేది కూడా కోరుతా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి మరి ప్రతి గ్రామంలో కూడా మరి తన ఓటు హక్కును వినియోగించుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఏదేమైనా రేపు 14 తర్వాత ఫలితాలు రాబోతా ఉన్నాయి. రేపు 4వ తారీఖు, జూన్ 4వ తారీఖు అందరం కూడా మరి నేను ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం కూటమి అభ్యర్థులు గెలుస్తారనే అభిప్రాయంలో నేనున్నాను. మరి మేము గెలిచినా ఏదైనా నూజివీడిని అభివృద్ధి కోసం మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తామని తెలియజేస్తా ఉన్నాను.